Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది పెబ్బేరు ఆవుల సంత. ప్రతి శనివారం జరిగే ఈ market early morning 5, 5:30 to afternoon 2, 2:30 వరకు జరిగే ఈ ఆవుల మార్కెట్లో ఈ వారం ఆవుల రేట్లు ఎట్లున్నా చూద్దాం ఫ్రెండ్స్. మరి వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ వీడియో అయితే లైక్ చేయడం లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈరోజు అక్టోబర్ 11, 2025కి సంబంధించిన వీడియో. మార్కెట్లో ధరలు అయితే చూద్దాం. ఫండ్స్ ఈడ రెండు ఆవులు, రెండు ఆవులకు రెండు దొల్లు ఉన్నాయి. మరి వీటి రేట్ ఎంతనో చూద్దాం. మరి ఎంత ఇప్పుడు ఈ ఆవుకి ఎంత, ఆవుకి ఎంత? రెండింటికి 1,20,000 అయితే రేట్ చెప్తున్నారు రెండింటికి. ఇది కోడిదూడనా, అది పేదూడ? ఏమిస్తాయి పాలు ఇవి? లీటర్న్నర, లీటర్న్నర. ఎన్ని రోజులు అయ్యి ఒకటి? ఇది 3 రోజులు అవుతుంది, అది 4 రోజులు అవుతుంది. ఇప్పుడు అడిగిరు ఎవరన్నా మళ్ళీ వీటిని? 1,00,000 రూపాయలు అడుగుతుండ్రు. మీరు ఎంతలో ఉన్నారు? 1,10,000 అయితే ఇస్తారు. ఎన్ని ఈతలు నీటి ఆవులు ఇవి? రెండో ఈత. మన ఊరేది? ఏ ఊరు? జావాయిపల్లి, కొల్లాపూర్ మండల్, నాగర్ కర్నూలు జిల్లా. సత్యనారాయణ నెంబర్ చెప్పు సత్యనారాయణ. 9949187516. కావాలనుకుంటే మాట్లాడుకోవచ్చు ఇలా. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం అయితే పెబ్బేర్ మార్కెట్కి ఆవులు చాలా తక్కువ సంఖ్యలో రావడం జరిగింది. మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఫ్రెండ్స్, మరి ఇంతే వీడియో, మరొక వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం మరి.